కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్లో విలువైన భూములు కోల్పోతున్న నిర్వాసితుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు విశ్రమించమని డాక్టర్ కొండా దేవయ్య అన్నారు. సోమవారం వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన్న సత్రం వద్ద రిలే నిరాహార దీక్షను చేపట్టారు. భూ నిర్వాసితులకు మద్దతు తెలుపుతూ డాక్టర్ కొండా దేవయ్య రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ భూబాధితుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు రిలే నిరాహార దీక్షను విరమించమని అన్నారు. ఈ సమస్యలపై జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతికి వినతి పత్రాన్ని అందించినట్లు పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ భూ నిర్వాసితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. వేములవాడలో బండి సంజయ్ ప్రజాహిత యాత్ర సందర్భంగా భూ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం బండి సంజయ్ కి అందజేశారు. ఈ కార్యక్రమంలో జడల శ్రీనివాస్ తో పాటు రైల్వే లైన్ నిర్వాసిత ప్రజలు, రైతులు ఉన్నారు.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మరి ఏది ఏమైనప్పటికీ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు మరి ఈ విధంగా గోస పెట్టేటువంటి ఏ ప్రభుత్వం అయినప్పటికీ మరి చాలా బాధాకరం. మరి సంవత్సర కాలం క్రితం కొంతమందికి ఇచ్చి సంవత్సర కాలం నుంచి కాలయాపన చేసుకుంటూ వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారంగా మరి తగు నష్టపరిహారం రైతులకు చెల్లించాల్సిందిగా రైతుల పక్షాన మేము వేడుకుంటున్నాం. గడిచిన ఆరు సంవత్సరాల క్రితం చెరువులో నీళ్ళలో
వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి గత ఒక ఇరవై పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ రైల్వే లైన్ కోసము రైతులందరి భూములన్నీ బ్లాక్ చేసి అమ్ముకో రాకుండా, మరి ఏది కూడా కొనుగోలు చేయకుండా కానీ ఏ అవసరం ఉన్నా కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో రైతులందరినీ మొత్తం భూములన్నీ అమ్ముకోవడం లేకుండా చేశారు. మరి ఈరోజు మరి రాజరాజేశ్వరి పుణ్యక్షేత్రం డెవలప్మెంటు గెలిపించినాము. మరి ఆయన ఇప్పటివరకు కూడా దీని గురించి మాట్లాడలేదు. ఏమైనా స్టేట్ గవర్నమెంట్ అంటున్నారు కాబట్టి ఈరోజు రైతులు రైతు బిడ్డలందరూ కూడా వారికి ఒక వినతి పత్రం కూడా అందజేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా పార్లమెంట్ సభ్యులు మరి బండి సంజయ్ గారు, మరి ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ వైపుగా ఉన్నారు. మరి వారు ఇద్దరు చొరవ తీసుకొని రైతులందరికీ న్యాయం చేయాలని మేమందరం కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ న్యాయం జరిగే వరకు కూడా రిలే నిరాహార దీక్షలు ఇక్కడ వేములవాడ మున్నూరు కాపు సత్రము ఆ పక్కకున్న ఇక్కడ మెయిన్ రోడ్ మీద టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. మరి తప్పకుండా న్యాయం చేయాలని మరొక్కసారి కూడా ఆది సీనన్న గారికి, బండి సంజయ్ గారికి మేము కోరుచున్నాము.